హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. నా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఇక మన వీడియోలోకి వచ్చేస్తే గుత్తి వంకాయ కూర అది ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే గుత్తి వంకాయ కూర తినడం వల్ల అలర్జీస్ అవి ఇవి వస్తూ ఉంటాయి అంటారు కదా, దాని అపోహలు కాస్త పోగొడదాము. అలాగే నేను 150 గ్రాముల పల్లీలు తీసుకొని ఈ విధంగా చక్కగా అయితే వేయించి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇదిగో చూడండి, పొడవు వంకాయలు అలాగే రౌండ్ వంకాయలు, పొడవు వంకాయలు అలాగే రౌండ్ వంకాయలు రెండు కలిపి అయినా వండుకోవచ్చు, లేదంటే విడివిడిగా అయినా వండుకోవచ్చు అండి. కొంచెం ఉప్పు వేసి ఈ వంకాయలన్నీ కట్ చేసుకోవాలి. ఇదిగో వాటర్ అనేది ఈ విధంగా వెడల్పున్న గిన్నెలోకి తీసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అదే బాండీ ఉంటుంది కదా, అదే బాండీలోకి వేసి వేయించుకోవచ్చు. ఇక వంకాయ విషయంలోకి వచ్చేస్తే వంకాయలు చాలా మంచిదండి. ఎందుకంటే మనం కూర చేసుకునే దాన్ని బట్టి మాత్రమే మనకి ఒళ్ళు నొప్పులు కానీ దురదలు కానీ దద్దుర్లు కానీ ఇలా వస్తున్నాయని ఆలోచిస్తామే కానీ అసలు వంకాయలు మనం ఏ విధమైన ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాము, దానివల్ల ఏమైనా వస్తున్నాయని మనం ఏమైనా వాడతాం అనుకుంటామా? అనుకోము కదా. మసాలా వంకాయలోకి కాస్త ఉప్పు ఎక్కువగా పడుతుంది, అలాగే కారం ఎక్కువగా ఉంటుంది, అలాగే మసాలాకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అసలే ప్రాబ్లంగా ఉన్న వాళ్ళకి ఇవన్నీ వేయడం వల్ల ఉప్పు అనేది చాలా పెద్ద సమస్యగా ఎక్కువగా ఉప్పు అనేది పడుతుంది. కాబట్టి ఇలాంటి ఉప్పు తగ్గించుకొని వాడుకుంటే వంకాయ అనేది ది బెస్ట్గా ఉంటుంది. ఎవరైనా చక్కగా అనేది తినేయవచ్చండి. నేను ఈ విధంగా 150 గ్రాముల పల్లీలన్నీ పొడి అయితే చేసి పెట్టుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే కానీ వంకాయ కూర చేసుకోవాలంటే కాస్త వాటర్ ఎక్కువగా వేసి ఇగురు అయినా వేసుకోవచ్చు. ఇది ఎంత తినలేని వాళ్ళైనా కానీ వంకాయ కూర అనేది ఈ విధంగా చేసుకొని తినవచ్చు. నేను గుత్తి వంకాయ కూర చాలా సింపుల్గా, చాలా ఈజీగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ అసలు రాని వాళ్ళు కానీ అసలుకి స్టఫింగ్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. చాలా మెత్తగా మగ్గిపోయాయి కదా, ఈ విధంగా అనేది మగ్గిపోవాలండి. ఇదే ఆయిల్ అనేది మనకి సరిపోతూ ఉంటుంది. అలాగే మనకి దద్దుర్లు మార్నింగ్ లేవంగానే కాళ్ళ వాపులు వస్తూ ఉంటాయి కదా, ఆ కాళ్ళ వాపులు ఉప్పు వల్ల అనేది మనం గమనించుకోకుండా మనం వంకాయ కూర తింటే దురద వస్తుంది, ఎలర్జీ వస్తుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కొంచెం ఉప్పు తగ్గించుకొని కారం తగ్గించుకొని వేసుకుంటే ఎవరైనా వంకాయ అనేది చక్కగా ఎంజాయ్ చేయవచ్చు. ఇది అపోహ మాత్రమే. అది ఒకరి నుండి మరొకరికి, మరొకరి నుండి ఇంకొకరికి ఈ విధంగా వ్యాప్తి చెంది మనం వంకాయ కూర తింటే ఇలా అవుతుంది కదా, అలా అవుతుంది కదా అంటారు. కానీ అసలుకి వేసుకునే ఇంగ్రీడియంట్స్ బట్టి మాత్రమే ఇలా దురద వస్తుందనేది మాత్రం మనమైతే గమనించుకోము కదండి. ఈ విధంగా ఈ విషయాన్ని కనుక మీకు నచ్చినట్లయితే కొంతమందికి ఫార్వర్డ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. కొన్ని పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఇలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకోండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే ఈజీగా ఉంటుంది, మనకి పని తక్కువగా ఉంటుంది. మనం కూర అయితే ఏ విధంగా తయారు చేస్తామో అంతలోపు అయిపోతుంది. మసాలా వంకాయ అనగానే మసాలా పెట్టి దాంట్లో స్టఫింగ్ చేసి ఉడకడానికి టైం అనేది లేకుండా ఈ విధంగా ఈజీగానే అయిపోతుంది. 2 ఉల్లిపాయలు, వంకాయలు పొడవుగా కట్ చేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయలు కూడా పొడవుగానే ఉండాలి. మనం ఏ విధంగా వంకాయలు కట్ చేసుకుంటామో ఆ విధంగా ఉల్లిపాయలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వంకాయలు కూరగాయల్లో రారాజు అంటారు కదా, ఇక్కడే కాదండి ఏ కంట్రీలో అయినా సరే కానీ వంకాయ లేనిదే విందు జరగదు అంటారు కదా. పెళ్లి విందులో కానీ ఏ ఫంక్షన్లో అయినా కానీ వంకాయ అనేది చాలా బాగా చేస్తూ ఉంటారు. కొంచెం పసుపు, అలాగే ఇది వేగడానికి ఉప్పు అనేది వేసుకోండి. మనం ఉప్పు వేసుకునేటప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు అనేది వేసుకుంటే ఈగురు కూరలు కానీ లేదంటే వాటర్ లెవెల్గా ఉన్న కూరలు కానీ వేసుకుంటే మనకి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే సముద్రపు ఉప్పు అనేది కూడా చాలా మంచిది కదా. కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాను. అలాగే 2 చెంచాలన్నర కారం అయితే వేసుకున్నాను. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినకూడదండి, మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే కానీ తినవచ్చు. ఈ విధంగా నేను 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్టు, దీంట్లోనే కొత్తిమీర పుదీనా వేసుకుంటున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొత్తిమీర కానీ పుదీనా కానీ పాడవుతూ ఉంటుంది కదా, అలా పాడు కాకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మరొక వీడియోలో అది ఏ విధంగా తయారు చేసుకోవాలని చూపిస్తూ ఉంటాను. అవన్నీ వేసి ఈ విధంగా అనేది పేస్ట్ లాగా చేసుకొని ఇది ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగిపోయావు కదా. ఇలా వేగిపోయిన తర్వాత ఆ పేస్ట్ అనేది ఇందుట్లోకి వేసేయండి. కొంచెం నీళ్లు కలిపి కూడా వేసుకోవచ్చు. మనం అన్నంలో కానీ చపాతీలో కానీ లేదంటే రోటీలో కానీ ఏ కర్రీలోకైనా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా ఉంటుంది. వంకాయ కూర అనగానే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా వేస్తూ ఉంటాం కదా, ఆయిల్ తగ్గించుకొని ఈ విధంగా అనేది తయారు చేసుకోవచ్చు. అలాగే ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఉప్పు కారం కాస్త తగ్గించి వేసుకుంటే మోకాళ్ళ సమస్యలు కానీ ఏదైనా మనకి ఎలర్జీ కూడా ఉండదండి. ఇదంతా సమస్య ఎక్కడ వస్తుందంటే మనం వేసుకునే ఉప్పు ఎక్కువైతే ఈ మోకాళ్ళ వాపులు కానీ అలాంటివన్నీ వస్తూ ఉంటాయండి. ఈ విధంగా చక్కగా ఇది అనేది ఒక పొంగు అంటే కొంచెం ఆయిల్ పైకి వచ్చే అంతవరకు ఉంచి పెట్టుకుంటే సరిపోతుంది. మిగిలిన వంకాయలన్నీ ఈ విధంగా వేసేసుకోండి. ఒక 10 నిమిషాలు, పదే 10 నిమిషాలండి దీంట్లోకి ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ మెత్తగా ఉడికించుకున్న వంకాయలు కాబట్టి ఇది మనము మార్నింగ్ పూట చేసుకొని మధ్యాహ్నం తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. అచ్చం మనం చేపల పులుసు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇది కొంచెం వంకాయ పీల్చుకుంటుంది కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఎంత రాని వాళ్ళైనా సరే కానీ గుత్తి వంకాయ చేయాలన్న టెన్షన్ లేకుండా ఈ విధంగా ట్రై చేస్తే ఇలా మసాలాలోని బాగా ఉడికిపోవాలండి. ఒక 10 నిమిషాలు బాగా ఉడికిపోతే ఇంకో పక్క నుంచి బబుల్స్ లాగా వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అన్నీ ఇలా నూనె అనేది పైకి తేలుతూ ఉంటుంది. కొంతమంది చిక్కగా తింటారు గుత్తి వంకాయ అనేది, కొంతమంది కొంచెము పలసగా కూడా తింటారు కదా. మనకి ఏ క్వాంటిటీలో కావాలంటే ఆ క్వాంటిటీలో అనేది వేసుకోండి. వంకాయ కూర అనేది 2 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. ఆ నిల్వ ఎందుకు ఉంటుందంటే ఉప్పు కారాలు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి నిల్వ అనేది ఉంటుంది చక్కగా. మనకి కొన్ని విషయాలు గుత్తి వంకాయ కూర కానీ లేదంటే వంకాయ ఎందుకు తినకూడదు, అలాగే ఎలర్జీస్ ఎందుకు వస్తాయనే విషయాల గురించి మనమైతే చక్కగా మాట్లాడుకున్నాం కదా. ఇంక ఎవరైనా సరే కానీ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కానీ ఇవన్నీ తగ్గించుకొని వేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. ఇదిగో చూడండి, నూనె ఎంత ఇలాగ పైకి తేలుతుంది. నేను ఆయిల్ కూడా చాలా వరకు తగ్గించే వేసుకున్నాను. ఈ విధంగా నూనె తక్కువగా ఉండేటట్లు చేసుకుంటే నోట్లో వేసుకోగల అలా కరిగిపోయి గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కొంచెం హెల్త్ టిప్తో పాటు మనం ఈ విషయాన్ని అయితే తెలుసుకున్నాం కదా. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా అందుతుందండి. Have a nice time. Bye bye.